ಜಿಂದಾಬಾದ ಜಿಂಗಾಬಾದ ಜಿಂದಾಬಾದ ಜಿಂದಾಬಾದ ವಿಭಜನ ಹಾಮೀಲಿ ಅಮಲೀಲಿ ನಮಸ್ಕಾರ ఇక్కడ అమరావతిలో ప్రధానమంత్రి గారు రెండు వేల పదహైదులో స్వయంగా వచ్చి శంకుస్థాపన చేసి శిలాఫలకం ఆవిష్కరించి మన నోట్లో ఎలా మట్టి కొట్టిపోయారో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందామని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి రావటం జరిగింది పదహైదు సంవత్సరాలు అయిపోయింది శిలక శిలా పలకం మీద ఇదివరకు ఆడ కూర్చొని డేట్ హైలైట్ చేయడానికని రెండు వేల పదహైదులో ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి శిలాపలకం ఆవిష్కరించడం తట్టుడు మట్టి తేవడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల నోట్లో కొట్టడం ఇవన్నీ జరిగాయి పది సంవత్సరాలు అయిపోయింది ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం మొన్న మోడీ గారు మళ్ళీ వచ్చారు మళ్ళీ పెద్ద పెద్ద మాటలు చెప్పారు ఆవిష్కరణలు చేశారు శంకుస్థాపనలు చేశారు మళ్ళీ సేమ్ సీన్ రిపీట్ వినడానికి చూడ్డానికి కూడా చాలా అసహ్యంగా ఉండింది మోడీ గారు తాను వేసిన శిలా పలకాన్ని మర్చిపోయి పది సంవత్సరాలు దాటిపోయాక మళ్ళీ వచ్చి మళ్ళీ అదే సీన్ రిపీట్ చేయడానికి మోడీ గారికి ఎలా ఉన్నిందో కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మాత్రం చాలా ఇబ్బట్టుగా మళ్ళీ ఈయన నమ్మొచ్చా మళ్ళీ చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద నమ్ముతున్నారు పడ్డ గోయిలోనే మళ్ళీ చంద్రబాబు గారు పగలు పడుతున్నారు అని అభిప్రాయంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పుడు మనకు కొత్త రాజధాని కావాలి అని చంద్రబాబు గారు ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల దగ్గర నుంచి ఇరవై తొమ్మిది వేల రైతు కుటుంబాల దగ్గర నుంచి భూములు సేకరించి ముప్పై మూడు వేల ఎకరాలలో ప్లస్ ఒక ఇరవై వేల ప్రభుత్వ భూమి అంటే మొత్తం యాభై నాలుగు వేల ఎకరాలలో అమరావతి రాబోతుందని అద్భుతమైన ఫీల్డ్ సిటీని కడతామని బెస్ట్ లివబుల్ సిటీని కడతామని సింగపూర్ని జపాన్ని ఇస్తాంబుల్ని ఇంకా జర్మనీని ఇంకెన్ని చెప్పాడో వీటన్నిటినీ మరిపిస్తామని చంద్రబాబు గారు చెప్తే మోడీ గారేమో ఢిల్లీని తరపించే రాజధాని కడతామన్నారు రాజధాని బాధ్యత పూర్తిగా మోడీ గారిదే అన్నారు తీరా చూస్తే మొక్కలు ఉన్నాయి రాజధాని పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఏముంది అని చూస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు డెవలప్మెంట్ లేదు పోనీ త్యాగాలు చేసిన రైతులకన్నా న్యాయం జరిగిందా అంటే వాళ్ళకి ఇంతవరకు ఇది మా భూమి ఈ భూమి మా చేతుల్లో ఉంది మేము ఈ భూమిని ఏదైనా అవసరానికి అమ్ముకోవచ్చో లేక ఇల్లు కట్టుకోవచ్చో అన్న పరిస్థితిలో ఇప్పటి వరకు కూడా లేదు ఇక భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి అదైతే భూమి లేక ఉన్న ఇక్కడ లేబర్ మీద లేక కూలీ పనో కార్మికులు వ్యవసాయ కూలీలుగానో బ్రతికిన వాళ్ళు వాళ్ళు దాదాపు ఇరవై మూడు వేల కుటుంబాలు వాళ్ళుంటే ఇక వాళ్ళకి పెన్షన్లు ఐదు వేలు ఇస్తామని చెప్పిన వాళ్ళు ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు తొమ్మిది వేల ఉద్యోగాలకు కూడా వాళ్ళు పనిచేస్తున్నారు వాళ్ళ కనీసం పెన్షన్లు కూడా ఇవ్వటం లేదు ఇది ఈరోజు వాస్తవం ఇక్కడ ఇది ఈరోజు వాస్తవం అయితే ముప్పై మూడు వేల ఎకరాలు రైతుల నుంచి తీసుకున్నారు ఇరవై వేల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది దీన్ని అద్భుతంగా నిర్మాణం చేస్తాము అని చెప్పారు చంద్రబాబు గారు ముప్పై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు మిగతా నలభై వేల కోట్ల రూపాయలు ఎలా ఇస్తారు ఇంకా అది ఎంత అప్పు అవుతుంది దానికి ఎంత భారం ఉంటుంది అన్నది ఇంకా క్లారిటీ రాలేదు అసలు మాకు అడుగుతున్నాము ఈ అప్పుల వ్యవహారం ఏమిటి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి అసలు ఎందుకు అప్పులు తీసుకుంటున్నారు రాజధాని కోసం చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు ఇచ్చిన బలం చేత ఈరోజు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు అంటే దానికి కారణం చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓట్లేస్తే ఆ ఎంపీలు ఆ బలాన్ని అంతా మొత్తం చంద్రబాబు గారు మోడీ గారికిస్తే ఈరోజు బీజేపీ అధికారంలో ఉంది మరి అలాంటప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బీజేపీ కానీ మోడీ గారు కానీ ఏం చేస్తున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి పోలవరం మన హక్కు ఇలా ఎన్నో హక్కులు ఉన్నాయి స్పెషల్ స్టేటస్ మన హక్కు ఇలా ఎన్నో హక్కులు ఉన్నాయి రాజధాని కూడా ఒక హక్కు అలాంటప్పుడు ఈ అప్పుల గోల ఏమిటి అని అడుగుతున్నాం మాకు ఎందుకు ఇలా అప్పులు తీసుకొస్తున్నారు ఎందుకు ఇలా అప్పులు ఇస్తున్నారు ఎందుకు ఇలా అప్పులు మా నెత్తిన మా బిడ్డలు నెత్తిన ఎందుకు పెడుతున్నారు చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన బలం చేత ఈరోజు కేంద్రంలో ఒక ప్రభుత్వం నిలబడే ఉంది అంతేకాదు ఒక చంద్రబాబు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా వైసీపీ అయినా అందరూ కూడా బీజేపీకి మద్దతుగానే ఉన్నారు ఏదో ఒక రకంగా అక్రమంగానో సక్రమంగానో పొత్తులు పెట్టుకున్న వాళ్ళే కూటమి కట్టారు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రునిగా అక్రమ పొత్తు పెట్టుకున్నారు ఇలా అందరూ కలిసి బీజేపీకి మద్దతు ఇస్తూనే ఉన్నారు అయినా కూడా బీజేపీ మనకు కనీసం రాజధానికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వటం లేదు అంటే ఇది ఎంత దారుణము ఎంత ద్రోహము ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఎంత భ్రమలో పెడుతున్నారో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది కనీసం ఒక మామూలు ప్లేన్ అయినా వస్తుందా ఇప్పుడు వచ్చేవన్నీ ఏటీఆర్లే చిన్న ప్లెయిన్లు అవేవో బొమ్మ ప్లేన్లు ఉన్నట్టు ఉంటాయి అదేదో మనుషులు కూడా ప్లేన్లు అసలు హ్యూమన్ రైట్స్ ప్రకారం మనుషులు కూర్చోకూడదు ఆ ప్లెయిన్లలో కనీసం మనిషి కూర్చుంటే కాల్ మీద కాల్ వేసుకొని కూర్చోడానికి కూడా లేదా ప్లేన్లలో అలాంటి ప్లేన్లు వస్తున్నాయి ఇప్పుడు అలాంటి ప్లేన్లు వస్తున్నా ఆ ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ప్లానే ఇంకా పెండింగ్లో ఉంది ఇన్నిసార్లు ఎయిర్పోర్ట్లకు తిరుగుతాము కనీసం ఎయిర్పోర్ట్లో ఆ ఎక్స్టెన్షన్ జరుగుతుంది ఎక్స్పాన్షన్ జరుగుతుంది ఏదైనా పని జరుగుతుందా కొంచెం తలకాయలు కనిపిస్తాయా ఎక్కడైనా హెల్మెట్లు పెట్టుకొని మనుషులు ఏమైనా పని చేస్తున్నట్టు చూసు కనిపిస్తారా అని ఎన్నిసార్లు ఎత్తుకుంటానో నేనైతే ఎవ్వరూ కనిపించరు అసలు అక్కడ పనే జరగటం లేదు ఈ ఉన్న ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ ప్లాన్కే దిక్కు లేకుండా పోయింది ఇక్కడికే కనీసం ఒక పెద్ద ప్లేన్ కూడా రావటం లేదు ఇంటర్నేషనల్ ప్లేన్ ఇంక అసలే రావటం లేదు మరి అలాంటి అప్పుడు ఇప్పుడు మనకు ఐదు వేల ఎకరాలలో ఇంకొక ఎయిర్పోర్ట్ కడతారట ఏదో పెద్ద అంత బిజీగా హైదరాబాదు సికింద్రాబాదు మన రాజధానిలు అంతంత పెద్దగా అయినట్టు ఆలు లేదు సూళ్ళు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు దేనికండి అని అడుగుతున్నాం చంద్రబాబు కొంచెం భూమి మీద నడుస్తే బాగుంటుంది ఆకాశంలో పయనిస్తున్నారు అలాగే అరిచేతిలోనే అందరికీ త్రీ గ్రాఫిక్స్ వైకుంఠము చూపిస్తున్నారు అది కాదు సార్ వాస్తవం కాదది దయచేసి ఈ ఆలోచన మానుకోవాలి ఈ అదనంగా ఏదైతే మీరు ముప్పై ఐదు వేల ఎకరాలో లేక నలభై వేల ఎకరాలో సేకరించాలనుకుంటున్నారో దీనికి పూర్తిగా వ్యతిరేకం కాంగ్రెస్ పార్టీ మేము దీనికి ముమ్మే ముమ్మాటికి ససేమిరా వ్యతిరేకమని బహిరంగంగానే చెప్తున్నాము ఎందుకంటే ఇంత అధ్వానమైన రిటిక్యులస్ ప్లాన్ ఇంకొకటి లేదు పైగా చంద్రబాబు గారు చెప్తున్నారు ఇంత ఇన్ని వేల ఎకరాలు ఎందుకు అంటే ఐదు వేల ఎకరాలేమో ఎయిర్పోర్ట్ కట ఇంకో రెండు వేల ఐదు వందలు స్పోర్ట్ సిటీ అంట ఇంకో రెండు వేల ఐదు వందలు స్మార్ట్ ఇండస్ట్రీ కథలు కథలుగా చెప్తున్నారు మిగతాది ఎందుకు అంటే సెల్ఫ్ ఫైనాన్స్ చేసుకోవడానికి భూమి సేకరిస్తున్నారు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ అనేది అనవసరంగా రాజధానికి అప్పు చేయాల్సిన అవసరం లేదు ఇది మన బాధ్యత కాదు ఇది కేంద్రం బాధ్యత కేంద్రానికి మీరు మద్దతు ఇస్తున్నారు మరి అందుకు బదులుగా కేంద్రం మనకి ఏం చేయాలి కనీసం మీరు కాలర్ పట్టుకొని మేము మీకు మద్దతు ఇస్తున్నాము మీరు కనీసం మాకు రాజధాని అయినా కట్టరా అని చంద్రబాబు గారు అడలేకపోతుంటే మరి ఎందుకు మద్దతు ఇస్తున్నారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఇవి ఏవి పట్టనట్టుగా చంద్రబాబు గారు ఒక భ్రమలో అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు ఇప్పుడేమో అదనంగా ఇంకో నలభై వేల కోట్ నలభై వేల ఎకరాలను మళ్ళీ రాజధాని కావాలంటున్నారు ఇది ఎక్కడ విడ్డూరం అంటున్నాం చంద్రబాబు గారు ఏమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారిగా మారారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అనుమానం వస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది మీరు ఏమైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటున్నారా లేక రియల్ ఎస్టేట్ మాఫియా చేయాలనుకుంటున్నారా ఏం చేయాలనుకుంటున్నారు నలభై వేల ఎకరాలు మళ్ళీ సేకరిస్తారంట ముప్పై మూడు వేల ఎకరాలకు సేకరించిన దానికే ఇప్పటి వరకు దిక్కులేదు మూడు సంవత్సరాల్లో కడతామని ఇప్పుడు ఏదైతే చంద్రబాబు గారు అంటున్నారో ఇదే డైలాగు చంద్రబాబు గారు సేమ్ సీన్ రెండు వేల పదహైదులో కూడా చెప్పారు మూడేళ్లలో కట్టేస్తాను నేను రాజధాని అని మరి మూడేళ్లలో మీరు ఎందుకు కట్టలేదండి మీరే కదా ముఖ్యమంత్రిగా ఉన్నారు రెండు వేల పంతొమ్మిది వరకు మరి మూడేళ్లలో కడతామన్న వాళ్ళు మూడేళ్లలో మీరు రాజధాని ఎందుకు కట్టలేదు ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ సేమ్ డైలాగ్ సేమ్ సీన్ మూడేళ్ళలో కట్టేస్తాడట మీరు ఏం కడతారో మాకు తెలియదు కానీ అదనంగా ఇంకో ముప్పై ఐదు వేలు లేదా నలభై వేలు లేదా ఇరవై వేలు ఏదో వివిధ ఛానళ్ళలో వివిధ రూపాలలో అనేక నంబర్లు వినిపిస్తున్నాయి అదనంగా భూసేకరణ చేయాలనుకుంటున్నారని మాత్రం అర్థమవుతుంది నారాయణ గారు కూడా చెప్పారు ఇది చాలా అన్యాయం ఇది చాలా చాలా అన్యాయం దీంట్లో మళ్ళీ చెప్పడం ఏమిటంటే ఐదు వేల ఎకరాలు దాంట్లో ఎయిర్పోర్ట్కే కావాలట ఎయిర్పోర్ట్కు దేనికి కావాలండి ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్ మంది ఒకటి ఉంది అది సిఆర్డిఏ కిందికే పరిధిలోకే వస్తుంది మరి ఆ ఎయిర్పోర్ట్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు మనకి ఐదు వేల ఎకరాలలో ఎయిర్పోర్టు కావాలని చంద్రబాబు గారు అంటున్నారే వాస్తవంగా నిజానికి ఆంధ్రప్రదేశ్కి అమరావతికి అంత బిజినెస్ ఉందా